నమస్తే, నేను మీ Reddy Srinivas, Osmania University PhD scholar, Telugu department. ఏదైతే ఈ కౌశిక్, వీడు పాడి కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ముదిరాజ్ సమాజాన్ని, అదేవిధంగా బీసీ సమాజాన్ని ఉద్ధరించి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంట్ లాంగ్వేజ్, అది నోటి ద్వారా చెప్పొద్దు. ఎందుకంటే ఈటెల రాజేందర్ని సంబోధిస్తూ ముదిరాజ్ సమాజాన్ని పూర్తిగా నీచాతి నీచంగా తిట్టడం జరిగింది. ఈరోజు నీవు చెప్పిన మాటలు మేము చెప్తున్నారే. పాడి కౌశిక్ రెడ్డి ఏడగుట్టి ఎక్కడోడవరా నీవు? మా సమాజాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావారా ముదిరాజ్ సమాజాన్ని? అరే 24 గంటల క్షమాపణ చెప్పకపోతే నీవెక్కడున్నా ఖచ్చితంగా భౌతిక దాడులు. అదే నియోజకవర్గంలో ముదిరాజులు, బీసీలు ఎవడైనా ఖచ్చితంగా నీకు ఎదురు తిరిగే సమయం వస్తుంది. కాబట్టి బిడ్డ, ఇప్పటికైనా నీవు నీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. లేకపోతే ఈ సమాజం, బీసీ సమాజం మొత్తం తిరగబడుతుంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావారా? కండ కవరం ఎక్కిందారా? అరే బేక్కు ఎట్లా కొడుతున్నారా ఈరోజు ముదిరాజులు అంటే, బీసీలు అంటే ఎట్లా కొడుతున్నారు? తక్షణమే ముదిరాజులకు క్షమాపణ చెప్పలేని పక్షంలో నీవెట్లా బతుకుతావో ఈ నేల మీద ఎట్లా చూస్తాం బిడ్డ. నీవు అన్నావంట, నీవు అన్నావు కదా, చంపేస్తామన్నావు కదా బిడ్డ. ఈరోజు మేము తిర్రిగా చెప్తున్నాం, తెలుగుగా చెప్తున్నాము, బీసీలకు చెప్తున్నాము. నువ్వు చంపేస్తావో చంపేయం, కానీ మేము అనుకుంటే బిడ్డ 24 గంటల్లో నీవు నేల మీద బతకవు బిడ్డ. ఇప్పటికైనా ఈరోజు మా సమాజానికి మీరు అన్న మాటలు వెనక్కి తీసుకొని క్షమాపణ చెప్పు. లేని పక్షంలో నీవు ఎట్లా బతుకుతావు ఇట్లా అది ఇట్లా చూస్తామని. అదేవిధంగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇలాంటి లుచ్చన కొడుకులని, ఇలాంటి గలీజ్ల కొడుకులని ఈరోజు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చి ఈరోజు మా సమాజం, బీసీ సమాజాన్ని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి, తిట్టడానికి పెట్టినవా? ఇమీడియట్లా బర్తరఫ్ చేయలే. అదేవిధంగా వాడిని టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బయటికి పంపితేనే ఈరోజు బీసీలు మీ పార్టీపై ఒక విశ్వాసం ఉంటుందని డిమాండ్ చేస్తూ, అరే పాడి కౌశిక్ రెడ్డి, నీకు దినాలు దగ్గర పడ్డాయి, తస్మాత్ జాగ్రత్త, గుర్తుపెట్టుకో. నీవు ఈరోజు బీసీ సమాజం మీద, ఈటల రాజేందర్ మీద, అదేవిధంగా మా బీసీల మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నావు. నీకు చచ్చిపోయే రోజులు దగ్గరగా ఉన్నాయని మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.